హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో బ్లౌజ్కి అంటే ఫ్రంట్ పార్ట్లోన ఇప్పుడు చూపించాను కదా, అలాగా పొడుగు వచ్చినప్పుడు అంటే బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వచ్చిందనుకోండి, ఇగోండి ఈ విధంగా వచ్చిందనుకోండి, ఎలా మనము అడ్జస్ట్ చేసుకొని మనం కుట్టుకోవాలనేది వీడియోలో చూపిస్తానండి. వీడియో అయితే
సో ముందుగా అయితే షేప్ బెల్ట్లు అనేవి రెడీ చేసి పెట్టేసుకోవాలండి. ఇగోండి
రెండు లైనింగ్ క్లాత్లు అండి, రెండు అయితే ఒరిజినల్ క్లాత్లు. మరలా మనము షేప్ బెల్ట్ టైట్గా అంటే కొంచెం క్లాత్ అనేది దలసరిగా రావాలంటే ఇంకొక లైనింగ్ క్లాత్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇగోండి నేనైతే ఇప్పుడైతే ఒరిజినల్ క్లాత్ కింద పెట్టాను కదండి, లైనింగ్ క్లాత్ అనేది ఇగోండి ఇది సేమ్ కొలతల మీద అంటే షేప్ బెల్ట్ ఎంత కొలత ఉందో అంతవరకు అయితే మార్క్ చేసాం కదా, అది పెట్టేసుకుని దాని మీద లోపల వైపు ఇంకా క్లాత్ కావాలి కదా, ఆ క్లాత్ అనేది పైన పెట్టాను.
సో
ఈ క్లాత్ అనేది చిన్నదే కదండి, అందువలన ఇగోండి ఇక్కడ కొంచెం క్లాత్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇది లోపలికి వెళ్ళిపోద్దండి, ఒరిజినల్ లైనింగ్ అనేది పైకి కనిపిస్తుంది. ఈ క్లాత్ అనేది లోపల సైడ్కి వెళ్ళిపోతుంది. తర్వాత ఇగోండి ఇక్కడ ఇది హుక్స్ పట్టి కాజా పట్టి వైపు వచ్చేది, అందుకనే మార్కింగ్ అనేది ఇలా చేసేసుకోవాలి. అయిపోయింది కదండి. ఇంకొక షేప్ బెల్ట్ రెడీ చేసుకోవాలి. ఒకటి సైడ్ జాయింట్ వైపుది వేసాం కదా, ఇప్పుడు అదే ఎదురుగా ఇంకోటి వచ్చేటట్టుగా మనమైతే కుట్టేసుకోవాలి. ఇగోండి ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఈ సైడ్ జాయింట్ ఇది ఆ సైడ్ జాయింట్కి ఎదురుగా వచ్చేటట్టుగా ఈ రెండోది అయితే మనము కుట్టేసుకోవాలండి. అలాగైతేనే ఉల్టా సీదా పడకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది. షేప్ బెల్ట్లో స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొత్త వారికి అయితే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది, అందువలన ఈ విధంగా జాయిన్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. అయిపోయిందండి. ఈ చివర ఎక్స్ట్రా క్లాత్ ఉన్నది కదా, ఇదైతే తీసేసేయాలి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకొని ఈ లైనింగ్ మీదే కుట్టు పడేటట్టుగా ఇలాగ వేసుకొని వచ్చేయాలి. ఇగోండి ఇలాగ నీట్గా అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాక కరెక్ట్గా లైనింగ్ మీద మళ్ళీ ఇంకో కుట్టు వచ్చేటట్టుగా పెట్టేసుకోండి. ఇలాగ కుట్టేసుకొని వచ్చేయండి. ఇదిగోండి అయిపోయింది, ఒకటైతే రెడీ అయిపోయింది కదా. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది ఇలా కట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రెండోది తీసేసుకోవాలండి. ఇదిగోండి ఇది రెండోది తీసేసుకున్నాం కదా షేప్ బెల్ట్, దీన్ని కూడా సేమ్ ఇదే విధంగా లైనింగ్ అటువైపు తిప్పేసి పైన కుట్టు వేసుకొని వచ్చేయాలి. తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ పైన ఇంకో కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ రెండు ముందు అయితే షేప్ బెల్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు వేసాక మనము ఈ షేప్ బెల్ట్ అనేది తొందరగానే స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చండి.
ఫ్రంట్ పార్ట్ డాట్స్
అయిపోయింది చూసారు కదా, మొత్తం అయితే ఇలాగ కట్ చేసేయాలి. అంటే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మాత్రమే కట్ చేయాలండి. ఇదిగోండి ఎక్స్ట్రా ఉంది కదా ఆ క్లాత్. ఇక్కడ చిన్న డాట్ పెట్టుకున్నాను. ఈ డాట్ ఎందుకు పెట్టుకున్నామంటే ఇది హుక్స్ పట్టి కాజా పట్టి వస్తుంది కదండి, అటువైపు వస్తాయి రెండు ఎదురెదురుగా వచ్చేటట్టుగా ఈ విధంగా మనమైతే ముందుగానే స్టిచ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్ డాట్స్ అనేవి మార్క్ చేస్తాను చూడండి. ఈ మార్కింగ్ అనేది ఒక వైపే పడింది కదా, అలాగే రెండో వైపు పడాలంటే ఈ పైన ఇలా పెట్టేసి ఇలాగ అద్దాన్ని చూసారు కదా, ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చిన్న చిన్న మార్కింగ్ పడింది కదండి, దాని మీద వచ్చేసి మనం మళ్ళీ మార్క్ చేసుకుంటే డాట్స్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆల్రెడీ మనము మెజర్మెంట్ మీదే వేసేసాం కదా మార్కింగ్ అనేది. ఇగోండి ఇలాగ కుట్టేసుకొని వచ్చేయాలి. ఫస్ట్ అయితే మెయిన్ డాట్ అనేది వేసేసుకోవాలండి. ఇగో చూసారా, ఒక డాట్ వేసేసరికి షేప్ అనేది ఇలాగ వచ్చేసింది. అలాగే ఇంకో స్టిచ్ కూడా వేసేసుకోవాలి. ఇగోండి ఇలాగ వేసుకొని వచ్చేయండి. కటింగ్ వీడియో అయితే ఆల్రెడీ ముందే పోస్ట్ చేశానండి, ఒకసారి చూడండి. ఇలాగ తర్వాత నీట్గా ఇలా పెట్టేసుకొని హుక్స్ పట్టి కాజా పట్టి వైపు డాట్ అనేది వేసేసుకోవాలి. ప్రతిదీ కూడా డబుల్ స్టిచ్ వేసుకుంటే మనకి ఇది లైనింగ్ క్లాత్ కదండి, ఊడిపోకుండా ఉంటాయి కుట్లు అనేవి. ఇదిగోండి లైనింగ్ జాకెట్ కదా అందువలన. తర్వాత ఇదిగోండి చంక భాగం ఉండే డాటు, ఈ డాట్ వచ్చేసి మనకి మెయిన్ డాట్ వేసాం కదా, ఆ ఎదురుగా వస్తేనే మనకి షేప్ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇగో ఈ విధంగా చూసారా, ఈ విధంగా అనమాట. అయిపోయిందండి. ఇప్పుడు రెండో షేప్ అనేది ఇగోండి ఇలా పెట్టేసుకోండి. కరెక్ట్గా షోల్డర్కి ఎదురుగా ఇట్లా నీట్గా పెట్టేసుకొని ఇలా కుట్టేసుకొని వచ్చేయండి ఇలా క్రాస్గా. అయితే ఈ క్రాస్గా అనేది కొంచెం రౌండ్ లాగా వేసినా సరే మనకి షేప్ అనేది రౌండ్ షేప్లో వస్తుందండి. ఇగోండి అయిపోయిందా. తర్వాత ఈ హుక్స్ పట్టి కాజా పట్టి వైపు ఉండే డాటు ఇగోండి ఇలాగ వేసుకొని వచ్చేయండి. తర్వాత ఈ చంక భాగంలో ఉండే డాట్ మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ మీదే ఇలాగ కుట్టేసుకొని వచ్చితే సరిపోతుంది. సో ఇప్పుడైతే రెండు ఫ్రంట్ పార్ట్లు అయితే రెడీ అయిపోయాయి కదండి. వీటికి వచ్చేసి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ షేప్ బెల్ట్ అనేవి తీసేసుకోవాలి. ఇలా ఇప్పుడు షేప్ బెల్ట్ చూసారు కదా, ఒరిజినల్ క్లాత్ని ఇలా ఓపెన్ చేశాను కదండి. ఇటువైపు ఒకటి పాదం వైపు వస్తుంది, హుక్స్ పట్టి కాజా పట్టి ఉండే సైడ్ అనేది పాదం వైపు వచ్చింది కదా. ఇగోండి ఇలాగ హాఫ్ ఇంచ్ క్లాత్ తోటి ఇలాగ కుట్టేసుకొని వచ్చేయండి. ఇలాగ వెనక వైపు తిప్పేసి ఈ లైనింగ్ ఉంటుంది కదా, ఆ లైనింగ్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా వేసుకొని వచ్చేయండి. మళ్ళీ కుట్టు అనేది ఇలా నీట్గా ఇలా వేసుకొని వచ్చి. సో ఒకవేళ ఈ ఫ్రంట్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ కంటే ఎక్కువ వచ్చింది అనుకోండి, అది ఎలాగ మనం అడ్జస్ట్ చేసి కుట్టుకోవాలనేది అయితే ఈ వీడియోలోనే చెప్తానండి. ఇగోండి రెండోది అనమాట. ఇందాక చూసారు కదా, ఒకటి పాదం వైపు వచ్చింది కదా, హుక్స్ పట్టి కాజా పట్టి వైపు వేసే డాట్ అనేది. ఇప్పుడు రెండోది మన వైపు వస్తుంది అనమాట. ఇదిగోండి హాఫ్ ఇంచ్ క్లాత్ తోటి ఇలాగ ఇక్కడ ఫోల్డింగ్ చేసుకోవాలి. అక్కడ డాట్ ఉంది కదా, ఫోల్డింగ్ చేసుకొని కుట్టేసుకొని వచ్చేయాలి. తర్వాత వెనక వైపు తిప్పేసి ఇలా ఇగోండి ఈ క్లాత్ ఉంది కదా లైనింగ్ చిన్నది ఇలా ఫోల్డింగ్ చేసుకొని లోడింగ్ చేసుకొని వచ్చేయడమే. అయితే ఈ విధంగా కుట్టుకోవచ్చండి షేప్ బెల్ట్ అనేది, లేదంటే లోడింగ్ పద్ధతిలో కుట్టుకోవచ్చు. ఇలాగైతే ఈ క్లాత్ పోగులు కూడా ఏవి బయటికి కనిపించకుండా ఉంటాయి అన్నమాట. ఎక్స్ట్రా ఉన్నది క్లాత్ తీసేసాను చూసారా, చిన్న చిన్న క్లాత్ ఏదైనా ఉంటే ఇలా తీసేస్తే సరిపోతుంది. చూసారు కదా, రెండు కూడా సేమ్ వచ్చేసాయి. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి అనేది కుట్టాలండి. ఈ కాజా పట్టి కుట్టేటప్పుడు ఇలా ఈ ఒరిజినల్ క్లాత్ చూసారు కదా, చాలా పలుచగుంది కదండి, అందువలన దీనికి లైనింగ్ యాడ్ చేసేసి ఇలా పెడుతున్నాను చూడండి. ఇక్కడ చూసారు కదా, ఈ డాట్ అనేది మన వైపు పెట్టేసుకోవాలి, షేప్ బెల్ట్ వైపు పెట్టేసుకొని ఇలా కుట్టు వేసుకొని వచ్చేయాలండి. ఈ కింద నుండే క్లాత్ అనేది లోపల ఫోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత ఇలా వెనక వైపు తిప్పేసి ఇప్పుడు నేను చూపిస్తున్నాను ఫోల్డింగ్ ఎలా చేస్తున్నానో ఆ విధంగా చేసేసుకోవాలండి.
ఇగోండి ఇలాగా కుట్టు వేసుకొని వచ్చేయడమే. ఇది వచ్చేసి తాళ్ళు పట్టి అండి, అదే కాజా పట్టి అంటారు కదా అదే. తర్వాత పక్కన ఇంకో కుట్టు వేసుకొని వచ్చేయాలి. ఇక్కడ చిన్న క్లాత్ ఎక్కువ ఉంటే ఇలా ఫోల్డింగ్ చేసేస్తే సరిపోతుంది. అయిపోయింది కదా. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా పైన ఉంది కదండి, ఆ క్లాత్ అనేది కట్ చేసేయాలి. ఇగోండి ఇప్పుడు హుక్స్ పట్టి అనమాట. హుక్స్ పట్టి వచ్చేసి ఓన్లీ లైనింగే తీసేసుకోవాలండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకొని ఈ వీడియోలో చూడండి నేను ఎలా వేస్తున్నానో అలాగే సేమ్ వేసుకోవాలి. ఈ డాట్ దగ్గర చిన్న ప్రిల్ పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఈ క్లాత్ అనేది వెనక వైపు తిప్పుతాం కదా, అలాంటప్పుడు ఆ ప్రిల్ వేసుకుంటే నీట్గా వచ్చేస్తుందండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకొని పైన అయితే ఒక స్టిచ్ వేసుకొని వచ్చేయాలి. ఇగోండి ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఇగోండి ఇలాంటప్పుడు ఈ ప్రిల్ అనేది నీట్గా వచ్చేస్తుంది అనమాట. మన క్లాత్ అనేది ఎక్కడ ఒగ్గులు రాకుండా వచ్చేస్తుంది ఆ స్టెప్ వేయడం వల్ల. అయిపోయింది కదా, సేమ్ కరెక్ట్గా వచ్చేసింది కదండి. ఎక్స్ట్రా ఉన్నది తీసేయాలి. ఇగోండి ఇప్పుడు చెప్తాను. బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఫ్రంట్ బ్యాక్ కరెక్ట్గా ఉన్నాయా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. ఇగోండి బ్యాక్ పార్ట్ తీసేసుకున్నాం కదా, ఇక్కడట పెట్టేసుకోండి. ఇలాగ షోల్డర్ దగ్గర నుంచి రెండు ఈ విధంగా పెట్టేసుకొని ఒకసారి చెక్ చేయండి. ఇలా చెక్ చేస్తే ఈ షోల్డర్ జాయింట్ చేసేసాక ఇక్కడట ఎక్కువ తక్కువ వస్తుందండి. ఈ కిందని కొంచెం క్లాత్ అనేది పట్టి వేయడానికి వదిలేయాలి. బ్యాక్ పార్ట్కి పట్టి వేస్తాం కదా, అంత వదిలేసి ఈ క్లాత్ పైన చూసారు కదా, కొంచెం క్లాత్ అనేది ఫ్రంట్ భాగంలో ఎక్కువ వచ్చింది కదండి. అలాగ వచ్చేటప్పుడు ఇగోండి ఇక్కడ నుంచి 4 డాట్ కింద ఇలా చిన్నది వేసేసుకొని వచ్చేయాలి. ఇక్కడ కొంచెం ఎక్కువ పట్టేసుకోవాలండి. ఇలాగా ఈ మిడిల్లోకి వచ్చేసరికి సన్నంగా వేసుకొని ఇలాగ వచ్చేయాలి. ఇదేనండి క్లాత్ అనేది ఎక్కువ వస్తే ఈ విధంగా డాట్ వేసుకున్నాం అనుకోండి, తర్వాత మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి సైడ్ జాయింట్ వేసేటప్పుడు. ఇదిగోండి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదని. అది మనకి పట్టీ వేయడానికండి ఆ మార్కింగ్ అనేది చేశాను కదా అలాగా. ఇగో ఈ పైన ఇక్కడట షోల్డర్ జాయింట్ చేశాక ఇప్పుడు చూసారా కరెక్ట్గా వచ్చేసింది. ఆ మిడిల్ డాట్ వేసాం కదండి 4 డాట్. ఇగోండి అన్ని లేయర్లు కరెక్ట్గా వచ్చేసాయి అనమాట. ఎక్కువ తక్కువ ఎక్కడ రాలేదు. ఫ్రంట్ భాగంలో కొంచెం వచ్చింది కాబట్టి ఇలా 4 డాట్ కింద ఇలా వేసేస్తే సరిపోతుంది. ఇగోండి ఇప్పుడు చూపించాను కదా ఆ విధంగా. అలాగే రెండో సైడ్ కూడా సేమ్ అండి, చిన్న మార్కింగ్ చేసుకొని ఇలాగా క్రాస్గా వేసుకొని వచ్చేయాలి. ఇక్కడ స్టార్టింగ్లోనే కొంచెం ఎక్కువ పట్టేసుకోవాలి. ఇలాగ వచ్చేసరికి కొంచెం సన్నంగా వేసుకొని వచ్చేయాలండి. ఇదిగోండి ఈ నాలుగో డాట్ అనేది జస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా వేసేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ క్లాత్ కొంచెం ఎక్కువ వచ్చింది అనుకోండి, ఆ క్లాత్ అనేది కట్ చేయకుండా ఈ 4 డాట్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి.
సో
ఇప్పుడైతే చూసారు కదా ఫ్రంట్ పార్ట్లోన కొంచెం క్లాత్ అనేది ఎక్కువ వచ్చేస్తే మనం ఎలాగ అడ్జస్ట్ కుట్టుకోవాలనేది. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి వీడియో ఎలాగుందని చెప్పి.
వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.